ఈ 2026లో లెటర్ ఏ లెటర్ వాళ్ళకి వ్యాపారంలో ఎప్పుడూ లేనంత అభివృద్ధి ఉంటుంది. బిజినెస్ ఈజీగా అవుతాయి. ప్రమోషన్స్ తగ్గినా ఇన్కమ్ పెరుగుతుంది, ఖర్చులు తగ్గుతాయి. లైక్ ఏతో యాపిల్ సేల్స్ 2026లో బాగా పుంజుకుంటాయి. అమెజాన్ బిజినెస్ పెరుగుతుంది. అదానీలు అంబానీలు ఇంకా ధనవంతులు అవుతారు. అపోలో హాస్పిటల్, ఏషియన్ పెయింట్స్, హీరోల్లో అమితాబ్ బచ్చన్ బిజీ ఉంటాడు, అజిత్ పెద్ద హిట్లు కొడతాడు. సో 26లో లెటర్ ఏతో వ్యాపార సంస్థలు లెటర్ ఏ వాళ్ళు అద్భుతంగా ఉంది. మీ full name, calling name, date of birth లేదా నెంబర్లు చెప్తా రాసుకోండి. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198. Second number 9121685513, 9121685513. ఈ రెండు నా పర్సనల్ నంబర్స్ అండి. 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. రాత్రి 1 గంటకు పెట్టి రిప్లైని పెడుతున్నారు, దయచేసి కొంచెం వెయిట్ చేయండి. 24 అవర్స్లో రిప్లై వస్తుంది.
మీ పేరులో దాగున్న బలం ఎంత తెలుసా? మీ ఫుల్ నేమ్, మీ డేట్ ఆఫ్ బర్త్, ఇవే మీ జీవిత దిశను నిర్ణయించే కీలక సంఖ్యలు. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి.
9133789199, 9121685513, 9951197198.
మీ పేరు, పుట్టిన తేదీ పంపించండి. ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు కిరణ్ నెహ్రూ గారి వ్యక్తిగత సలహాలు, స్పష్టమైన సూచనలు పొందాలంటే ఇప్పుడే అపాయింట్మెంట్ తీసుకోండి. ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు కిరణ్ నెహ్రూ గారి వ్యక్తిగత సలహాలు, స్పష్టమైన సూచనలు పొందాలంటే
ప్రతిరోజు అందుబాటులో ఉంటారు. మీరు కలవాలి అనుకుంటే ఈ నంబర్లకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. హైదరాబాద్ 9133789199, Kurnool 8688068888, Tirupati 8688157777.